Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
మరి ఆ, మన విశ్వావసునామ సంవత్సరానికి ముఖ్యమైనది మరియు మన ఉగాది ఫలితాలకి ముఖ్యమైనది కూడా మన నవనాయకుల పొజిషన్స్ ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో ఎవరికి ఏ మినిస్ట్రీ వచ్చింది అని చెప్పగలిగితే కొంచెం.
తప్పకుండా. ఒక్కొక్క రాశికి అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆధిపత్యం ఉంది. ఈసారి రెండు మూడు పోస్టులు కూడా పోస్ట్ పోలియోలు ఒక్కళ్ళకే వచ్చాయి. సో అటువంటిది కూడా ఉంది కాబట్టి ఆ వివరణ కూడా నేను స్పష్టంగా మీకు అందించే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరంలో నవనాయకులు ఎవరు? అమ్మాయి అడిగినటువంటి ప్రశ్న, నవనాయకులు ఎవరు అంటే క్యాబినెట్, అంటే నవనాయకుల ఆదిత్యాది నవగ్రహాల్లో క్యాబినెట్ ఎవరన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సంవత్సరానికి అధిపతి రాజు ఎవరు అనుకుంటున్నారు? రవి భగవానుడు. రాజుగా రవి గారు వచ్చారు. అలాగే మంత్రి గారు ఆహ్లాదకారకుడు చంద్రుడు. మరి సేనాధిపతి శని. నిజంగానే మొండివాడు, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సేనాధిపతికి రవికి కొద్ది వైరుధ్యం ఉంటుంది. సేనాధిపతికి రవికి మిత్రత్వం ఉంటే మంచిది, కానీ ఇక్కడ సేనాధిపతికి రాజుగారికి వైరుధ్యం కనబడుతుంది. బట్ సేనాధిపతి శని భగవానుడు. సస్యానికి అధిపతి బుధుడు, మరియు ధాన్యానికి అధిపతి కుజ భగవానుడు. అలాగే అర్ఘాధిపతి రవి, చాలా మంచిది. ఇక్కడ అర్ఘాధిపతి రవి చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తాడు. ఇక మేఘాధిపతి కూడా రాజుగారే, పరిపాలించేవాడే పండించేవాడుగా ఉన్నాడు రవి. మరియు రసాధిపతి సరైనటువంటి గ్రహానికి వచ్చింది శుక్రుడు. ఈయన వల్ల నెయ్యి, తేనె, బెల్లము ఇవన్నీ బ్రహ్మాండంగా పండుతాయి. అంటే రసాలన్నీ కూడా పండుతాయి. అందుకనే ఈ సంవత్సరంలో మామిడి పళ్ళు బ్రహ్మాండంగా ఉండే అవకాశం, చాలా బ్రహ్మాండమైనటువంటి మామిడి పళ్ళ పంట పండే అవకాశం, చాలా పుష్కలమైనటువంటి పంట పండుతుంది, సందేహం లేదు. తేనె పట్టు కూడా బ్రహ్మాండం. ఈ సంవత్సరంలో తేనె పట్టు బ్రహ్మాండం అని చెప్పవచ్చు. ఇక నీరసాధిపతి బుధ భగవానుడు, ఆయన అంతే కరెక్ట్ పొజిషన్ ఆయన కూడా వచ్చింది. నీరసాధిపతి బుధుడు అయినాడు. ఇది నవనాయక నిర్ణయం. అంటే ఈ యొక్క విశ్వావసు సంవత్సరంలో వీరికి క్యాబినెట్ మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఇక ఉపనాయకులు ఉంటారు, ఇంకా ఉపనాయకత్వం కూడా చాలా ఉంటాయి, ఉపనాయకులు వేరు. ఆ విషయం ఇక్కడ మాత్రం ఇది ప్రధానమైనదన్న విషయాన్ని గుర్తించండి. గ్రహాధిపత్యాల వల్ల, నవనాయకుల వల్ల ఎటువంటి లాభం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనము రవి గారి వల్ల ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటి అని అడిగితే, రాజు వలన మనకి ఆనందకరమైనటువంటి చిత్తశుద్ధి, మంచి పరిపాలన, బుద్ధి వికాసము, విద్యా ప్రావీణ్యత, అలాగే రాజకీయ నాయకుల అనుకూలత, సంపన్న దేశాలలో మనం కూడా ప్రప్రథమైన దేశంగా ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశము, యుద్ధాలలో గెలుపు, ప్రపంచ నాయకుల్ని మన దగ్గర అట్టి పెట్టుకోగలిగే అంటే మన సన్ కనుసన్నల్లో ఉండగలిగే అవకాశాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నము, స్నేహ బాంధవ్యాలు, శత్రు దేశాన్ని గడగడలాడించగలిగే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. అంటే ఆర్థిక ఉత్పత్తి అలాగే ధాన్య ఉత్పత్తి బ్రహ్మాండం ఉంటుంది. పోలీసులు, మిలిటరీ వాళ్ళు సమర్థవంతమైనటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశం, కార్యలాపన అంటే కార్యాన్ని బలంగా చేస్తారు వాళ్ళు, అటువంటి శుభయోగాన్ని పొందుకుంటారు. మనకి ఆర్థికమైనటువంటి అభివృద్ధి, వృద్ధి రేటు అంటే ద్రవ్యోల్బణం కానీ ఇవన్నీ కూడా సరి స్థాయిలోనే ఉంటాయి. జీడిపి బ్రహ్మాండంగా పెరిగే అవకాశం కనపడుతోంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, shares కూడా మీకు జూదం కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మంత్రి గారైనటువంటి చంద్రుడి వల్ల ఏం ఫలితం ఉండబోతుంది అని అడిగితే, ప్రభుత్వ పథకాలు ఉంటాయి కదా, వాటిని ప్రజల్లోకి సునాయాసంగా సులువుగా తీసుకువెళ్ళగలిగే అవకాశం, ప్రజలకి మద్దతు, రైతులకి మేలు కలగడం, పోలీస్ వారికి అలాగే మిలిటరీ వాళ్ళకి ఒక రకమైనటువంటి అంటే వారికి మీరు ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి, మీకు అన్ని రకాల ప్రయోజనాలు అందించేటువంటి అవకాశం కూడా బలంగా ఉంటుంది. అంటే ఇక్కడ మంచి మిలిటరీని, పోలీస్ వర్గాన్ని కఠినమైనటువంటి దాంట్లో నిల్వ చేసే అవకాశం. ఎందుకంటే అనవసరమైనటువంటి ధర్మ వ్యతిరేకల వాళ్ళ యొక్క ప్రోపగండాలు పెరుగుదడం, వాళ్ళ వల్ల వచ్చేటువంటి అనేక రకాల అనైతిక కార్యక్రమాల్ని ఉక్కుపాదంతో మోసివేయగలిగే అవకాశం, సనాతన ధర్మం కోసం పాటుపడేటువంటి అవకాశం బలంగా ఉంటుంది. మానసికమైనటువంటి ఉన్నతిని ప్రతి వ్యక్తిలోనూ పెంపొందించగలిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణము, పోటీతత్వము, క్రీడాకారులకి కళాకారులకు కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. పశువృద్ధి బాగా ఉంటుంది, పాడి పశువు బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి. సేనాధిపతి శని భగవానుడు ఈ ప్రారంభంలోనే మీనరాశి సంచారం, అందులో షష్టగ్రహ కుటుంబం కలిసి రావడం, ఆయనకి మిత్రులు ఉన్నారు, శత్రువులు కూడా ఉన్నారు. కానీ ఉన్న ప్లేస్ మాత్రం మంచిదే, కానీ బుద్ధి మాత్రం మంచిది కాదు అక్కడ. శని కదా, కాస్త వైరుధ్యం, నేను సామాన్యుని కాదు, నాతో పెట్టుకోవద్దు, మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది అన్నట్టుగా ప్ర ఆయన యొక్క ప్రభావాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది. దానివల్ల కొద్దిమంది ప్రభుత్వ అధికారులు నీతి లేనటువంటి వాళ్ళుగా ప్రవర్తి, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇబ్బంది పడే అవకాశం, కొంతమంది ఎస్పీ లాంటి ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ఈ డిఆర్డిఓ లాంటి అంటే మనకి అంతరిక్ష పరిశోధనశాలలో కొంత గతి తప్పినటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది కలగడం, అలాగే కొంత మనకి ఈ రకమైనటువంటి దేశ రహస్యాల్ని ఇతరులకు వెల్లడించే అవకాశం లాంటివి కూడా కనబడుతోంది. కొన్ని ఇస్రో సంబంధించినటువంటి విషయాలు కొన్ని ఆలస్యం అవడము, అవాంతరాలు అవడము కూడా కనబడుతుంది. ఒకటి రెండు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. ఆ విషయాన్ని ఇది ఈ సేనాధిపతి యొక్క తత్వం ఇలా ఉంటుంది కాబట్టి ఇలాంటి సూచన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తే మంచిది అన్న విషయాన్ని గుర్తించండి. కొన్ని కొన్ని విషయాల్లో ధైర్య సాహసాలు కూడా ప్రకటిస్తారు. ముఖ్యంగా సరైనటువంటి నాయకులని, సరైనటువంటి ఉద్యోగస్తులని చాలా మంచి స్థాయిలో ఉంచగలిగే అవకాశం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ కోసం గొప్ప గొప్ప నాయకుల్ని, గొప్ప గొప్ప ఉద్యోగస్తుల్ని వీళ్ళైతేనే ఈ యొక్క కంపెనీ సెక్రటరీగా, చీఫ్ సెక్రటరీగా పనికొస్తారు, ఈ యొక్క సంస్థకి వీరు డైరెక్టర్గా ఉండాలి, ఈ సంస్థకు వీరు చైర్మన్గా ఉన్నటువంటి విషయాల్లో కొంతమంది మంచి వాళ్ళని, జాతిరత్నాల్ని వెతికి తీసే అవకాశం ఉంటుంది. దానికి కూడా శని కారకుడు. అంటే మంచిది కూడా ఏంటంటే స్థానం గురుస్థానంలో ఉన్నాడు కదా, కాబట్టి మంచి శుభానుయోగాన్ని కలిగిస్తాడు అలా అన్నమాట. ఇక సస్యాధిపతి బుధుడు కాస్త చీడపురుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. ఈ చెట్లు కొన్ని ఎండిపోయే అవకాశం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో దావాగ్నిలో ఎండలు మాడిపోయి మాడిపోవడం, ప్రభుత్వం వారు పట్టించుకోకపోవడం వల్ల ప్రకృతి కాస్త వినాశనాన్ని పొందుకోవడం, నదీ తీరాలు ఉన్నటువంటి కానీ వాళ్ళు కానీ సముద్ర తీరాలు ఉన్నటువంటి వ్యక్తులకి గృహాలు కానీ ఇతర ఏమైనా కూలిపోయే ప్రమాదం, కొద్దిగా వాళ్ళకి ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. పంటలకి కొంత చీడ పురుగులు పట్టే అవకాశం కనబడుతోంది. వడ్రంగి వ్యాపారస్తులకి, ఈ ఆర్కిటెక్చర్ వ్యాపారస్తులకి, ఇంటీరియర్ వ్యాపారస్తులకి కొద్దిగా వ్యాపారం సన్నగిల్లే అవకాశం కనబడుతోంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా కొన్ని రకాల ఇబ్బందికర ప్రయోజనం కనబడుతోంది. అలాగే కొన్ని పప్పు దినుసుల యొక్క ధరలు పడిపోవడం, అకస్మాత్తుగా అకస్మాత్తు కొన్ని పప్పు దినుసులకి ధరలు పెరగడం లాంటిది కూడా కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ చెరుకు పండించేవారు సరిగ్గా మీరు నీటి ఎద్దడి లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తే మీకు చాలా మంచిదిగా చెప్పబడుతోంది. అలాగే అధికమైన లాభాపేక్షతో ఈ తప్పుడు వస్తువుల్ని తయారు చేసేవారు, నకిలీలు మకిలీలు తయారు చేసేవారు. అదే అండి, ఉమ్మేసి తు తుమ్మేసి ఉమ్మేసే వ్యక్తులు ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళను కూడా ఉక్కు పాదంతో పక్కకి జరిపే అవకాశం ఉంటుంది. దానికి సరైనటువంటి నాయకులు, సరైనటువంటి పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. దానివల్ల నకిలీలు దూదరిగే అవకాశం కూడా బుధుడి వల్లనే సాధ్యం. అది ఈ సంవత్సరంలో చాలా మంచి ప్రయోజనాన్ని తప్పుడు వ్యక్తులకి, సనాతన ధర్మ వ్యతిరేకులని ఏరి పారేసే అవకాశం ఉంటుంది. అంటే మంచి సుస్థిర పాలనని తీసుకొచ్చగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మంచి ఉన్నతిని పొందుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేదన్న విషయాన్ని గుర్తించారు. ఇక ధాన్యాధిపతి కుజుడు, కుజ భగవానునికి ధాన్యాధిపతి రావడం వల్ల కొంత పంట చేతికి బ్రహ్మాండంగా వస్తుంది. మెట్ట పంటలు, అలాగే మాగాణి బాగా పండుతుంది, ధాన్యపు గింజలు బాగా పండుతాయి. పంట ఒకసారి ఈ నష్టపోయినప్పటికీ కూడా, అంటే కొన్ని ప్రాంతాలలో పంట నష్టం వచ్చినా దానికి తగిన విధంగా కేంద్ర ప్రభుత్వం వారు మద్దతు ధర ప్రకటించడంతో తన యొక్క ధాన్యం ప్రశాంతంగా ఇంటికి వస్తుంది. దానివల్ల మధ్యలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ఏజెంట్లు, వాళ్ళ వల్ల మోసపోయేటువంటి విషయాల్ని గ్రహించి ప్రభుత్వం వారి సహాయ సహకారాలతో రైతుకి మేలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మంచి పంట, అంటే కుజుడి యొక్క ప్రభావం చేత కొన్ని ధాన్య గింజలు, కందులు, పెసర్లు, బొబ్బర్లు లాంటివి, అంటే అలసందలు లాంటివి కొద్దిగా తక్కువ పండినా ధర మాత్రం కొంత అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీటికి ఇబ్బంది కలిగి, అంటే ఈ పంట పండించే రైతులకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి వ్యక్తులకి ఈ పంటలు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వారి యొక్క సంపూర్ణ సహకారంతో వారి పంట కూడా అధిక లాభ లాభాన్ని పొందుకునే అవకాశాలే చాలా బలంగా కనబడుతున్నాయి. అనుకూలమైన పంట శుభయోగాన్ని కలిగిస్తుంది. కొన్ని కొన్ని పంటలకు మాత్రం నష్టం కలిగిస్తుంది. ముఖ్యంగా మిర్చి పంట ఈ నెల్లూరు, ఈ మనకి కరీంనగరు, నెల్లూరు, తర్వాత మనకి కర్నూలు వైపు ఇటువంటి ప్రాంతాలలో మిర్చి పంటకి కొద్దిగా తెగుళ్ళు పట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఇక అర్ఘాధిపతి రాజుగారే రవి గారు అవడం, రవి అర్ఘాధిపతి అయినాడు కాబట్టి వాణిజ్య పంటలు, వాణిజ్యపరంగా అభివృద్ధి, ధనయోగము, ఐశ్వర్యము, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీలు కానీ, రాజకీయ సంబంధాలు కానీ, విదేశాలు ఉన్నటువంటి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు కానీ అనుకూలంగా ఉండడం, బ్యారెల్ చమురు ధర మనకి దిగొచ్చి మనకి అనుకూలంగా ఉండడం, అంటే మనం ఒక దేశం కాదు ఇంకో దేశంలో తీసుకుంటామని చెప్పేసి నాలుగు దేశాల వారు మనకి అటువంటి బ్యారెల్ చమురు ధరని తక్కువగా అమ్మే ప్రయత్నం, అందులోనూ హైడ్రోజన్ లాంటి వాహనాలు రోడ్డుపైకి రావడం, తర్వాత ఇతరత్ర అంటే ఇంధన వ్యతిరేకమైనటువంటి వాహనాలను కూడా బయటికి రావడం, దానివల్ల ఇంధనపు అవసరం మనకి తగ్గిపోవడం వల్ల ప్రపంచంలో మనకి ఈ ముడి చమురు కొనగలిగే అవకాశాలు తగ్గిపోతాయి. అంటే అవసరం లేకుండా అయిపోతుంది. అది ఈ సంవత్సరంలో ప్రారంభమవుతుంది. దానివల్ల వాణిజ్య పరంగా, పంటల పరంగా వృద్ధి పొందుకునే అవకాశాలు ఉంటాయి. నైరుతి ఋతుపవనాలు మనకి కొద్దిగా ఆలస్యమైన సమృద్ధి వర్షపాతం ఉంటుంది. దానివల్ల షేర్ మార్కెట్ అభివృద్ధి ఉంటుంది, మంచి పంటలు పండుతాయి, రైతులకు మేలు కలుగుతుంది, రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. రాజే మేఘాధిపతి కాబట్టి తప్పకుండా మంచి సస్యాన్ని పండించగలిగే అవకాశాలు బలంగా ఉంటున్నాయి. ఇక మేఘాధిపతి కూడా మనకి రవి గారు అవ్వడం వల్ల పంటలు బాగా పండడం అలాంటివి చెప్పుకున్నాం మనం. అర్ఘాధిపతి మేఘాధిపతి రవి అవ్వడం వల్ల వాణిజ్య పరంగాను, వ్యవసాయ పరంగాను, షేర్ మార్కెట్ పరంగా అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా విదేశాలు కూడా మంచి స్థాయిని పొందుకోగలిగే అవకాశాలు ఉంటాయని స్పష్టంగా చెప్పుకున్నాం. ఇక రసాధిపతి శుక్రుడు వల్ల ఇందాక మనం పంచాంగంలో మాటల్లో చెప్పుకున్నాం, తేనె, అలాగే పళ్ళ రసాలు, మామిడి పళ్ళు, బత్తాయిలు కానివ్వండి, దానిమ్మ కానివ్వండి, అలాంటి పంటలు బ్రహ్మాండంగా పండే అవకాశం. ద్రాక్ష కూడా, అంటే అంగూరు పండు, ద్రాక్ష ఫలం కూడా మంచిగా పండే అవకాశం. కిస్మిస్ లాంటి పండ్లు ఉంటాయి కదా, ఎండు ద్రాక్ష పళ్ళకి మంచి ధర పలకడం, తప్పకుండా బాగా పంట పండడం, అంటే పనస పండు కూడా బాగా పండే అవకాశం, అరటి పండుకి మంచి ఊతం ఇస్తుంది కాబట్టి మీకు అనుకూలతుంది. అలాగే కూరగాయల విషయంలో కూడా బీరకాయలు, దోసకాయలు, అలాగే మనకి గుమ్మడికాయలు కూడా బ్రహ్మాండంగా పండే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా మీకు అనుకూలవంతమైన వ్యాపార లాభాలు, పంట దిగుబడి బాగా ఉండేటువంటి సూచనలే ఈ యొక్క రసాధిపతి వల్ల మంచి బ్రహ్మాండం ఉంది. పంటలు ముఖ్యంగా పళ్ళు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఫలవృద్ధి బాగా ఉంటుంది. దానివల్ల ప్రయోజనాన్ని పొందుకునే శుభయోగాలు ఉంటున్నాయనే విషయాన్ని గుర్తించండి. ఇక నీరసాధిపతి బుధుడు, నీరసాధిపతి బుధుడు ఈ మహానుభావుడు బంగారము, వెండి, కర్పూరము, పసుపు, కుంకుమ, చందనము, అగరవత్తి, తగరము వీటి మీద అజమాయిషి పొందుకుంటారు. కానీ ధరలు మాత్రం తటస్థంగా ఉంటాయి. పెరిగే అవకాశం, తగ్గే అవకాశం కష్టం. పెద్దగా పెరిగేది లేదు, పెద్దగా తగ్గేది లేదు, తటస్థంగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనా డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఒక్క వేల మధ్యలో బంగారము లాంటిది ఉంటుంది. అలాగే అరవై తొమ్మిది నుంచి డెబ్బై వేల మధ్యలో మీకు వెండి కూడా ధరకి పరికే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఈ సంవత్సరంలో బంగారం సమృద్ధిగా ఉంటుంది, కొనుగోలు చేయవచ్చును. తప్పకుండా మీ యొక్క తండ్రి గారిని కానీ, అన్నయ్య గారిని కానీ, మీ వారిని కానీ, ఆడవాళ్ళందరూ కూడా మీ కుమారుని కానీ అడిగి తప్పకుండా అలిగి అడిగి కొనుగోలు చేయించుకోండి. తప్పకుండా మీకు ఆభరణాలకి సమృద్ధి అయిన బంగారం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. సాఫ్ట్వేర్ ఈ యొక్క నీరసాధిపతి వల్ల కూడా బుధుడు అయినాడు కాబట్టి బుధుడు సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధిని సూచిస్తున్నాడు. గతంలో కంటే ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అలాగే ఈ మనకి పంటలు బాగా పండే అవకాశం, రాష్ట్ర ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వానికి కొంత ధనాన్ని బడ్జెట్ రూపంలో ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది. అందులో మనం అనుకుంటాం కదా జిఎస్టీ ఈసారి రాష్ట్రాల నుంచి తప్పకుండా కేంద్రానికి మళ్ళీ ఒక ఎంత లేదన్నా ఒక వెయ్యి కోట్లు అధికంగానే వెళ్ళే అవకాశాలు బలం కనబడుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగు అవ్వడానికి అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. తప్పకుండా మన తెలుగు రాష్ట్రాల వృద్ధి, భారతదేశ అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవి ఈ యొక్క నవనాయకుల ఫలితం అన్న విషయాన్ని గుర్తించండి. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం.